అన్న నమస్తే అన్న. ఇప్పుడు Jubilee Hills by elections లా సీట్ నాదంటే నాదే అంటున్నారు. సో దాని గురించి ఏమంటారు అన్న?
ఇప్పుడు మీ ఛానల్ పేరును అర్థం చేసుకుంటే చాలు, ప్రతి ఒక్కరూ ఒక సుభాష్ చంద్రబోస్ కావడానికి ఆస్కారం ఉంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికల్లో సమాజం సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఒక విషయాన్ని కనుక మనం గమనించినట్టయితే జర్మనీకి వెళ్ళినా, ప్రపంచ దేశాలకు ఎక్కడికి వెళ్ళినా సమాజాన్ని సంఘటితం చేయడం కోసం ఉపయోగపడ్డటువంటి నినాదం జై హింద్. ఆ జై హింద్ నినాదాన్ని తీసుకువచ్చింది, దాని సృష్టికర్తనే ఒక ముస్లిం సోదరుడు. వారి పేరు ఆబిద్ హసన్ సాఫ్రానీ అని. వారు పరమ భక్తుడు సుభాష్ చంద్రబోస్ గారికి. కారణం ఏంటంటే దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి త్యాగదనులు ఉన్నటువంటి ఈ దేశంలో, ఈ రహమత్ నగర్లో కూడా అద్భుతమైనటువంటి దేశభక్తి, దైవభక్తి కలిగినటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ ఈ కైజర్ అనే అర్థాన్ని తెలుసుకోకపోవడం వల్ల ఇక్కడ మన ప్రాంతానికి ఈ రహమత్ నగర్ అని పేరు పెట్టడము, కొన్ని పేర్ల వల్ల అదే ట్రాప్లో అదే భ్రమలో మన వాళ్ళు ఉండి కొంతమంది కావాలని పనికి రాని ఏ ఏదో ఒక సెక్యులరిజం పేరిట, వివిధ రకాల పేరిట గరీబీ హటావో అనే నినాదంతోన ఇక్కడ ఉన్నటువంటి పేదరికం ఎక్కడ కూడా నిర్మూలించబడలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పేదలను ఎక్కడికక్కడ భ్రమలో పెడుతూ ఓటు బ్యాంకు ఓటేసి యంత్రాలుగా మార్చుకొని కాంగ్రెస్ పార్టీ, గతంలో పది సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒక నినాదాన్ని తీసుకొచ్చి ఈరోజు ప్రజలను గందరగోళానికి గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. హిట్లర్ అనే ఒక అతను ఈరోజు మీరు చెప్పినట్టుగా మీ ఛానల్ పేరునే సుభాష్ చంద్రబోస్ గారికి ఇచ్చినటువంటి అవార్డు అంటున్నారు. ఈరోజు ఈ ప్రాంత ప్రజలకు ఒక ఘనతను సాధించేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఈ ఉప ఎన్నిక ద్వారా వచ్చింది. ఈ ఉప ఎన్నికల్లో మన సత్తాను మనం చాటినట్టయితే ఈరోజు పోలరైజేషన్ కోసం కొంతమంది టోపీలు పెట్టుకొని తిరుగుతా ఉన్నారు, కొంతమంది ఇంకో రకమైనటువంటి వేషాధారణలతో వస్తా ఉన్నారు. మొత్తంగా మన అస్తిత్వానికే ప్రమాదం పొంచి ఉన్నటువంటి ఈ సందర్భంగా హిందూ బంధువులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు చూడండి, ఏ మసీదుల దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒకటే వాళ్ళు సంఘటితం కావడం కోసం ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళకు వాళ్ళ బాధ్యత అది. కానీ ఈరోజు రాజకీయ పార్టీలు మసీదులకు అక్రమంగా సంపాదించినటువంటి డబ్బులను పంపించడము, లేదంటే ఇంకొక కేటగిరీని ఇంకో రకంగా విభజించి అక్రమంగా సంపాదించిన ధనంతోన ఓట్లను కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం దేశ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు చేస్తా ఉంది. ఈరోజు శాశ్వతంగా దోపిడీ లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు దోచినటువంటి డబ్బుతోన ఇక్కడ ఓటర్లను కొనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనకున్నటువంటి ఈ నినాదం, మనకున్న దేశభక్తిని, దైవభక్తిని చాటితే చాలు మన ఉనికిని మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటది, లేదంటే మన అస్తిత్వానికే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఓటరు మహాశయులను నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన ఐక్యతను చాటేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ వచ్చినటువంటి ఈ సదావకాశం ద్వారా రాబోయే రోజులలో ఒక నీతివంతమైనటువంటి పాలన మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ పార్టీలో ఓ సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఆశించినటువంటి ప్రజాపాలనను, నిజమైనటువంటి ప్రజాపాలనను మనం అందించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు ప్రజాపాలన పేరిట హైడ్రాను తీసుకొచ్చి ఈరోజు ఎక్కడికక్కడ కూల్చివేతల పరంపరను కొనసాగిస్తున్నటువంటి ఈ పనికి రాని ముఖ్యమంత్రి ఇక్కడ వచ్చి కథలు చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కాపాడుతా నేను, ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఫలాలు అందిస్తాను. ఈరోజు రకరకాల వేషాలతో వచ్చినప్పటికీ మనకున్నటువంటి ఏకైక ఈ ఏదైతే కాషాయ రంగు, మనకు తెలిసిన రంగు ఏదైతే ఉందో ఈ కాషాయ జెండాను రేపు రెపరెపలాడించాలంటే ఈ జరిగేటువంటి ఎన్నికల్లో మనము ఐక్యతను చాటి అద్భుతమైనటువంటి రీతిలో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి ఆ మన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ ఉంటేనే ముస్లిమ్స్, ముస్లిం కాంగ్రెస్ లేకపోతే ముస్లిమ్స్ లేరు అని అన్నారు. దాని గురించి ఏమంటారు?
ఈ ఎండకు గొడుగు పట్టేటువంటి నైజం ఆయన రేవంత్ రెడ్డి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. తప్పని పరిస్థితుల్లో ఆయన వేసేటువంటి వేషాల గురించి కొంత అవగాహన ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇంకా అతిగా ఆయన గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఆయన గ్రాఫ్ పూర్తి స్థాయిలో పడిపోయింది, మైనస్ లో నడుస్తా ఉంది. ఆయన గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. కానీ రెచ్చగొట్టి ఎంఐఎం ఏదైతే ఓటు పోలరైజేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ తరుణంలో మన ఐక్యతను కూడా చాటాల్సినటువంటి బాధ్యత ప్రతి భారతీయుడి పైన, ప్రతి హిందూ బంధువు పైన ఉందనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నా.
ఇప్పుడు రీసెంట్ గా బీజేపీ ఏదైతే రోడ్ షో బోరబండలో అయిందో అక్కడ ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకుడు నాయకుడు ఆయన ఏమన్నారు, మనకు ఎలాంటి ముస్లిమ్స్ ఓటు అవసరం లేదు అన్నారు. సో అది ఓట్స్ కి ఏమైనా దెబ్బతినే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఎవరన్నారంటున్నారు మీరు?
మన రీసెంట్ గా
ఏ పార్టీ వాళ్ళు అన్నారు
బీజేపీ సైడ్ నుంచి
అంటే ఆయన ఉండొచ్చు, ఆయనకు హట్ అయ్యి ఉండొచ్చు, ఒక రకంగా ఈ రెచ్చగొట్టే ధోరణి వల్ల మాట్లాడి ఉండొచ్చు.
అదే ఇప్పుడు ఓట్స్ ఏమైనా దెబ్బతినే అవకాశం ఉందంటారా?
కానీ ఎవరి ఓట్లు దెబ్బ, మాకున్న ఓటు బ్యాంక్ ముస్లిం ఓట్స్, హిందువుల ఓట్లు అట్లా విభజించి మేము ఓట్లు అడగలేం. భారత జాతిని కాపాడేటువంటి ధర్మాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి బీజేపీ పార్టీకి ఓటేయడం విషయంలో ఎవరికైతే దైవభక్తి, దేశభక్తి ఉందో వాళ్ళు ఓట్లు వేస్తారనే పూర్తి స్థాయి విశ్వాసం మాకుంది. ఖచ్చితంగా ఈ పదకొండవ తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికల్లో అద్భుతమైనటువంటి ఫలితం మేము చూడబోతా ఉన్నాం అనేది మా విశ్వాసం.
బీజేపీకి పోటీ ఏ పార్టీ వస్తుంది అంటారు?
బీజేపీ పార్టీకి సిద్ధాంత పరంగా ఏ పార్టీ కూడా పోటీ లేదు. కానీ ఎన్నికల్లో అక్రమంగా దోచిన డబ్బులతోన డబ్బులు పంచేటువంటి విషయంలో కాంగ్రెస్, అదేవిధంగా బీఆర్ఎస్ పోటీ పడతా ఉన్నాయి. వాళ్ళ గురించి మేము పట్టించుకునేటువంటి ఒక అవసరమే లేదు.
సరే, మొత్తానికి ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు అంటారు?
ఎన్నికలు ఇది ఈ ప్రజాస్వామ్యము. ఎవరైతే ప్రజలు వాళ్ళ వీక్ష విచక్షణతోన ఓట్లు వేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరికి భయపడకుండా ఓటు వేయమని మాత్రం కోరుతా ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, అదేవిధంగా జాతీయతను కాపాడండి అని మాత్రం కోరుతా ఉన్నాం. అది ప్రజలకు ఉన్నటువంటి విచక్షణ. వారు ఎవరికి ఓటేసినా పర్వాలేదు, కానీ అప్రమత్తతోనైతే ఉండాలి. మనల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అయితే మనందరికీ ఉంది.